హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగోమ్మా, ఇవాళ నేను రొయ్య పొట్టు కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నానమ్మా. కోడిగుడ్డు పొరుటు రొయ్య పొట్టు వేసి చాలా చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తానమ్మా. ఇదిగోమ్మా, శుభ్రంగా వేడి నీళ్ళు వేసి క్లీన్ చేసుకున్న రొయ్య పొట్టు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఉందమ్మా. ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యల పొట్టు చక్కగా ఎర్రగా వేగినాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలమ్మా. ఇదిగోమ్మా, బాగా చక్కగా ఎర్రగా వేగిపోయినాయి.
ఎదలో కదిలే మధురిమలు నేనే ప్రేమ లేఖగా మారి ఎదుటే నిలిచాను.
ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం.
చదువుకుని బదులిదని చెప్పుకోలేవులే మనస, పదములతో పనిపడని మౌనమే ప్రేమ పరిభాష. తెలుపక తెలిపిన వలపొక వరమని కడలిగా అలలెగంట.
ఇదిగోమ్మా, చక్కగా కూర చూడండి ఎంత బాగా వేగిందో. రొయ్య పొట్టు ఉల్లిపాయలు బాగా వేగినాయి.
నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి,
దీనిలో సాల్ట్,
పులకదే మరి పలకదే తొలి వలపున తడి.
పసుపు, నేను కొంచెం పసుపు ఎక్కువగా వాడతానమ్మా.
దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది.
కారం. ఇప్పుడు దీనిలో గుడ్లు కొట్టి పోసేసుకో. అదిగోండి, రెండేసి గుడ్లు, డబల్ గుడ్లు అండి. ఇదిగోండి,
ఎలా నీకు అందించాలో ఎదలో కదిలే మధురిమలు నేనే ప్రేమ లేఖగా మారి ఎదుటే
ఈ కూరకి ఒక ఎనిమిది తొమ్మిది తొమ్మిది గుడ్లు తీసుకున్నానండి.
చదువుకుని బదులిదని చెప్పుకోలేవులే మనస, పదములతో పనిపడని మౌనమే ప్రేమ పరిభాష.
ఎందుకంటే కొంచెం మాకు కూర ఎక్కువగా కావాలి కదండి.
తెలుపక తెలిపిన వలపొక వరమని కడలిగాలలెగస. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి, దేవదాసే కాళిదా.
ఇదిగోండి తొమ్మిది గుడ్లు కొట్టేసాను. దీన్ని చక్కగా సన్నసాయి మీద లైట్గా కొంచెం గుడ్డు ఉడికే వరకు వేపుకుంటే రొయ్య పొట్టు కోడిగుడ్డు పొరుటు అయిపోయినట్టే. టేస్ట్ దాకా వస్తే దీన్ని టేస్ట్ వేరే లెవెల్ అండి. అది మీలో ఎవరన్నా చేసుకుని మా అమ్మగారు చెప్పింది కరెక్టా కాదా అనేది మీరు ప్రూవ్ చేసుకోండి. ఇదిగోండి మొత్తం అయిపోయింది, చక్కగా వేగిపోయింది. కొత్తిమీర వేసాను. చాలా చాలా స్పైసీగా బాగుంది. మా కూర కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు మీరు కూడా వండుకుని ట్రై చేయండి.